శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిష్టర్ పార్వతీశం 3వ భాగం 15/1/25 కనుమ పండుగ శుభాకాంక్షలతో స్వాగతం. 4వ అధ్యాయంలో ఊళ్ళో వ్యవహారాలు ఎక్కువ కావటంలో స్కూల్లో చదువు వెనకబడింది. మా ఉపాధ్యాయులకు నా మీద పూర్వం ఉండేటువంటి సదభిప్రాయం మారిపోయింది. నాకెలాగైనా గుణపాఠం నేర్పాలని పట్టుదలతో నన్ను 5వ ఫారంలోనే ఉంచేశారు. ఏ క్లాసు 2వ సంవత్సరం కూడా చదవటం నాకు ఇదే మొదటిసారి. నాకెంతో సిగ్గుగా భయంగా ఉంది. మా నాన్న ఈ శుభవర్తమానం విని నన్ను నానా చివాట్లు వేసి చదువు వద్దు, సంధ్య వద్దు, 4 ఏళ్లు నరసాపురంలో చదువు వెలిగించి చేసిన నిర్వాహకం చాలు, ఇంటి దగ్గరుండి వ్యవసాయం చూసుకుంటే నాకు తోడుగా ఉంటుంది, భూములు అక్కరకొస్తాయి, ఆ పైన 4 సంస్కృతం ముక్కలు నాకు వచ్చినవి చెబుతా, ఎందుకైనా పనికొస్తాయి, అంచేత నరసాపురం వెళ్ళి నువ్వు పెట్టి బేడా తెచ్చుకో అన్నా. నేను ఈ ఏడు ఎలాగైనా కష్టపడి మొదటికి మెట్రికులేషన్ కూడా అయిందనిపించుకు మీదకి అంటే వచ్చే సంవత్సరం అనిపించుకొని మానేస్తా, ఇంకా జాగ్రత్తగా ఉంటానని అనేక విధాలుగా బతిమాలాను. మా అమ్మ కూడా నా పక్షం వహించి ఏదో వెర్రివాడు సహవాసాల వల్ల అలా అయ్యాడు, కానీ వాడికేం తెలివి తక్కువ తెలివితేటలు లేవా, ముక్క రానివాడా, ఇక్కడ కూర్చొని చేసే నిర్వాహకమేమిటట, వాడన్నట్టు ఆ మెట్టు క్లాసు ఏదో అయ్యేదాకా చదువుకోనండి, తర్వాత సంగతి ఆలోచిద్దాం అంటూ నెమ్మదిగా వత్తాసు పలికింది. ఆయన ఏమీ అనలేక మౌనంగా కూర్చున్నాడు. మా అమ్మ నన్ను వెళ్ళమని సంజ్ఞ చేసి నేను ఇదే సందని ఒక్క ఉజాములు బయటపడి ఎకాఎకి నరసాపురం పరిగెత్తా వచ్చానే. కానీ స్కూల్లోకి వెళ్ళటానికి మళ్ళీ అదే క్లాసులో కూర్చోవటానికి ఎంతో సిగ్గేసి. కానైతే నిరుడు నాతో చదివిన వాళ్ళు మరికొంతమంది ఈ ఏడు కూడా లేకపోలే. అది కొంత ధైర్యం. మాస్టర్ గారు నన్నాట్టే మందలించకుండా, ఏమిరా పార్వతీశం, ఈ ఏడైనా బుద్ధి తెచ్చుకొని ఊళ్ళో వ్యవహారాలకు స్వస్తి చెప్పి శ్రద్ధగా చదువుకుంటావా? నీవు లేనంత మాత్రాన అక్కడ సభలు సమావేశాలు కార్యక్రమాలు ఆగిపోవు. అవి ప్రతిరోజు ఎవరైనా లేకపోయినా జరుగుతూనే ఉంటాయి. దానివల్ల మీకు లాభం ఏమీ లేకపోవటమే కాక ఇక్కడ చదువు గుంటగట్టి గంట వాయిస్తోంది, సన్నగిలుతోందన్న సంగతి నువ్వు తెలుసుకున్నావు కదా. ఉపన్యాసాలు హరికథలు కావు బాబు, పైకి రావాల్సిన వాడివి, తెలివైన వాడివి. ఇక ముందైనా జాగ్రత్తగా నీ పని నువ్వు చూసుకో అని హితబోధ చేశారు.
బతుకు జీవుడా అనుకున్నా చిత్తమండి నమస్కారం చేసి నేను మళ్ళీ బడికి రావటం ఇంటి దగ్గర మా నాన్నకి ఎంత మాత్రం ఇష్టం లేకపోయి మా అమ్మ మాట కాదనలేక నన్ను తిట్టలేక కొట్టలేక అప్పటి కూరుకున్న అస్తమానం నన్ను గురించి నా భవిష్యత్తు గురించే ఆలోచిస్తున్నాడు కాబో. ఆలోచించగా ఆలోచించగా బడులాగా అయింది, బుడికి ఎలాగా అయింది కనుక పెళ్లి కూడా చేస్తే నాకు ఉత్సాహంగా ఉంటుందని ఆ పైన నా బాధ్యత గుర్తుంచుకొని జాగ్రత్తగా చదువుకోవటము లేక బడి లేకపోతే మానేసి ఇంటి దగ్గర ఉండటము నేనే నిర్ణయించుకుంటానని ఊహించాడనుకుంటా. ఈ సంగతి ఇద్దరి ముగ్గురి చెవిన పడేసి ఉంటాడు. అక్కడ నుంచి ఆయన ప్రయత్నం ఏమీ లేకుండానే సంబంధాలు రావటం ప్రారంభమై మంచి రోజున్నప్పుడల్లా ఎవరో వెళ్ళి పెళ్లివారు వచ్చారని ఇంటికో మాట రమ్మని మా నాన్న కబురు చేయటం, నేను వెళ్ళటం, నన్ను వాళ్ళు చూడటం, వాడు చేటంతా మాట్లాడటం జరుగుతూ ఉండే. తర్వాత జరిగిందేమిటో నాకు తెలియదు, కానీ ఏ సంబంధం మా నాన్న నిశ్చయం చేయలేకపోయేవాడు. పెళ్లి కొడుకు పెళ్లి వారికి నచ్చిన మాట నిశ్చయమే. ఎందుకు నచ్చడు? పండులాంటి కుర్రాడు, ఆస్తిపరుడు, ఆస్తిని పంచుకోవడానికి ఎవరూ లేనివాడు, పైన 5వ ఫారం చదువుతున్నాడు, బుద్ధిమంతుడు, తెలివైన వాడు, నేను నచ్చకపోవడం అంటూ ఉండదని నాకు తెలుసు. అవతల పిల్ల బాగా లేకపోవడము, కులశీలాదులు నచ్చకను, కట్నకారకుల దగ్గర పట్టింపు ఏమైతేనే నెలకైదు సార్లు ఎవరో వచ్చి తిరుగుతూ ఉండటం కొన్ని నెలల పాటు సరి. ఇది బాగుంది కాదు అనుకొని ఇది ఎలాగైనా మానిపించాలని నేను పెళ్లి చేసుకోక తప్పనిసరి అయితే ఆ పిల్ల నా కంటికి కూడా నచ్చాలని, అందుకని పెళ్లి కూతురి నేను చూస్తే కానీ వీల్లేదని పట్టుబట్ట. మా అమ్మ కూడా భేష్ అంది. ఆఖరికి ఎలాగైతేనే మా జిల్లాలోనే అదేదో పల్లెటూరు నుంచి పెళ్లివారు వచ్చారు. మా నాన్నకు వాకబు చేయగా వారి సంగతి సందర్భాలు నచ్చాయి. కట్న కానుకలు బాగానే ముట్ట చెబుతామన్నారు. జాతకాలు కూడా అనుకూలంగా ఉన్నవట. అందుకని కబురు చేసి నన్ను, మా అమ్మను, మా మామయ్యను వెళ్ళి పిల్లను చూసి రమ్మని పంపారు. మేము అక్కడికి పడవ మీద కొంత దూరం, బండి మీద కొంత దూరం ప్రయాణం చేసి సూర్య అస్తమయానికి కానీ ఆ ఊరు చేరుకోలేకపోయి పెళ్లి వారిల్లు తెలుసుకుని తిన్నగా వాళ్ళ ఇంటికి వెళ్ళాం. మేము వస్తున్నామని వాళ్ళకి ముందు కబురందిందో లేదో, అందినా వచ్చిన వాళ్ళం ఎక్కడికి పోతామని నిర్లక్ష్యంతోనూ పెళ్లి కూతురి తండ్రి ఏదో కోర్టు వ్యవహారం మీద ఏలూరో ఎక్కడికో వెళ్ళినట్టు తెలిసి ఇది ఇలా జరగటం అమ్మకు అపశకునంగా అనిపించి మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టి మా మామయ్య ఒక మాట వీధిలోకి వెళ్ళి వీరిని గురించి కొంత వాకప్ చేసుకొని వచ్చారు. పిల్ల తల్లి, ఇంటి ఎదురుగుండా ఉన్న పిల్ల మేనమామ, పిల్ల మేనత్త వీళ్ళంతా మమ్మల్ని గౌరవంగా కూర్చోబెట్టి పిల్ల తండ్రి కొంచెం ఆలస్యమైనా రాత్రికి వస్తాడని, ఈలోగా మేం పిల్లను చూడటానికి ఏం అభ్యంతరం లేదని నచ్చజెప్పి ఒక పావు గంటలో కన్యను అలంకరించి తీసుకొచ్చి వాకిట్లో కూర్చోబెట్టా. పిల్లను చూడగానే వాళ్ళకి మాకు నవనాడులు కుంగిపోయాయి. పిల్ల సన్నగా రివటలా పొడుగ్గా ఉంది. మంచి నిగారింపుతో కూడుకున్న నలుపు, చింతాకుల కంటే చూపు నాసి చిన్నవిగా ఉన్న కళ్ళు, ఆ పక్క ఆ సక్కను ఆ పక్క ఈ పక్క చెవులను అందుకోవాల్సిన నేత్రద్వయం లేకపోయినా ముఖం చిన్నపోకుండా సువిశాలమైన నోరు, అందులో సగం భాగం మాత్రమే ఉన్న నాసికా పుట, శరీర ఛాయతో తొలతూగే నల్లటి పరికిణి కోటు ఇంతవరకు చూసేవాళ్ళకి సర్వ సేనామూర్ఛ ఎన్నట్లు. ఆ పిల్ల మేనమామ ఒక హార్మోనియం తీసుకొచ్చి ఆ పిల్ల ముందుంచి పాడమని హెచ్చరించారు. ఆ పిల్ల చాలా ధైర్యంగా నదురు బెదురు లేకుండా కంగుమని కంఠమెత్తి ఈ విరహము సైపజాలర అనే జావళి అందుకుంది. దిమ్మ తిరిగిపోయింది కుర్రాడికి. బాపుగారి బొమ్మ ఇంకా అదిరిపోయింది. బాబోయ్ అందామనుకున్నంత ఉద్రేకమొచ్చి గబుక్కన చేత్తో నోరు మూసుకున్న మామయ్య కొయ్యబారిపోయా. మా అమ్మ మాట చెప్పక్కర్ల. 2 నిమిషాలు ఒక యుగమనిపించినంత భారంతో మోతతో గడిచిన తరువాత మా అమ్మ ఎప్పుడూ మాట్లాడని మనిషి, బాగుంది బాబు, ఇంకా అమ్మాయిని శ్రమ పెట్టకండి, నాకు సంగీతాలు సాహిత్యాలు ఏమన్నా తెలుసును కనుక అని. నాయనా ఇక వెళ్దామా అంది. చటుక్కున ఆ పిల్ల మేనమామ ఇప్పుడు వెళ్ళడేమి, బాబుగారు రాత్రికి వస్తారు, చూసి పెడుతురు కానీ ఈ లోపల మీరు భోంచేసి విశ్రమిద్దురు కానీ పొద్దునగా ఇప్పుడు భోంచేశారు లేవండారు. మా మామయ్య బావగారు కతుకుతే అతకదన్న సంగతి మర్చిపోయారేమిటన్నాడు నవ్వు. మర్చిపోలేదండి, అందుకనే తమకు మా ఇంట్లో ఏర్పాటు చేశాను, దయచేయండి, లేవండి, ఇంకా ఆలస్యం చేయకండి అని ఎదురుగుండా ఉన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి పాద ప్రక్షాళనకు నీళ్లు వగైరా అందించారు. మేము కాళ్ళు కడుక్కొనే లోపలే వడ్డనయిందని పిలుపొచ్చి మేము మా పంక్తిని ఇంటి యజమాని కూర్చొని ఆయన భోజనం చెయ్యల. విస్తర్లో చెయ్యి పెడదుం కదా, అన్నం కూరలు చల్లారిపోయి ఉన్నాయి. మేము ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాం. ఆ సంగతి గ్రహించి ఇంటి యజమాని కోపంగా భార్యకే చూసి, మా ఇంట్లో వంట వార్పు చాలా పెందలకాడి అవుతుంది, అందుచేత పదార్థాలు చల్లగా ఉన్నాయి కాబోలు, మీరేమనుకోకుండా. మామయ్య విస్తట్లో వడ్డించిన పనసాకాయ కూర, అరటికాయ కూర, అల్లపచ్చడి వగైరా చవి చూసి తల వంచుకొని కిక్కురమనకుండా భోజనానికి ఉపక్రమించి సగం భోజనం అయ్యేసరికి లోపలి నుంచి ఒక ముసలామె, ఏమే వాళ్లకు పాపం రెండు అరిసెలు వడ్డించకపోయినా ఉంటే అన్నీ ఎలాంటి పనులే చేస్తావే, పెళ్లి చూపులకు వచ్చిన వాళ్లను తీపి తినిపించద్దా అని కోడల్ని హెచ్చరించటం మాకు వినపడి. నాకు పచ్చడి చాలా ఇష్టం, ఉంటే కాస్త కొంచెం వెయ్యండి అందామనుకొని నోటి చివరదాకా వచ్చిన మాటను పైకి రావనివ్వకుండా ఓ పెద్ద ముద్ద నోట్లో పెట్టుకొని దాంతో నాకు ఉక్కిరి బిక్కిరై కంగారై. మా అమ్మ ఏమిట్రా నాయనా అంటూ వీపి రాసి ఒక రెప్పపాట్లో పెళ్లివారింట్లో పక్క ఏర్పాటు చేశారు. ఇంత వివరంగా భోజన విషయం ఎందుకు చెప్పాను మీరు గ్రహించే ఉంటారు. ఇందులో రహస్యం ఏమిటంటే, ఆనాడు మాకు అన్నదానం చేసిన వారింట్లో యజమాని తండ్రి ఆబ్దిక. మేము అనుకోకుండా వచ్చేసరికి ఇంటి వారి కోడలు మేము గ్రహించలేమనుకొని మధ్యాహ్నం మిగిలిన తద్దినపు వంట వడ్డించింది, గారెలు మినహాయించి. ఇది ఎంత అమంగళమో ఆవిడకు తెలియలేదు, మాకు తెలియదని అనుకుందో ఏమైతే పర్యవసానం ఇది. రాత్రి ఎంత గడిచినా పెళ్లి కూతురు తండ్రి అడ్రస్ లేడు. మేము తెల్లవారుజామున లేచి మా ఇంటికి ప్రయాణమయ్యాం. వారేమీ అనలేకపోయారు. మధ్యాహ్నం సుమారు 2 జాములకు మొగల్తూరు చేరాం. దారి పొడుగునా ఈ సంఘటన తలుచుకొని వెలగబడి నవ్వుకున్నాం. మా నాన్న జరిగినంతా విని ఉగ్రుడై వాళ్ళని శపించటానికి ఆ ఊరు వెళ్ళటానికి ప్రయాణమవుతుంటే బలవంతాన మేమే ఆపాం. ఇక నా పెళ్లి మాట వాళ్ళు ఎప్పుడూ ఊసెత్తకుండా రాయలేదు నాకు. నేను మా నాన్నతో మా అమ్మ మామయ్యల అండ చూసుకుని నేను ఇంకో 4 ఏళ్ల దాకా పెళ్లి చేసుకోను, మీరేమన్నా అనుకున్నా సరే ఆ ప్రయత్నం మీరు విరమించకపోతే నాకు చాలా కష్టం అన్నాను ధైర్యం. మా నాన్న కూడా అదే మంచిదనుకున్నాడు ఏమో, మాట్లాడకుండా కూర్చున్నాడు. మర్నాడు నేను నరసాపురం వెళ్ళా. 5వ అధ్యాయం. ఈ సంవత్సరం పరీక్ష తన్నేసింది. నాకు ఇంకెక్కడి ఉండడం, మళ్ళీ ఆ క్లాసులోనే కూర్చోవడం, మాస్టర్ల వేళాకోళం చెయ్యటం, ఇవన్నీ తలుచుకొని చదువుకి ఇంకా స్వస్తి చెబితే బాగుంటుందనే ఉద్దేశానికి వచ్చా.
మా నాన్న కూడా నాతో సంప్రదించకుండానే అదే నిశ్చయానికి వచ్చినట్టు తోచి స్కూల్ తెరవగానే వెళ్ళడమా మానడమా అనుకుంటూ ఓ రోజు పొద్దున్న కూర్చొని, నాయనా పార్వతీశం అన్న మా నాన్న పిలుపు విని సావిట్లోకి వచ్చి ఏం చేస్తున్నావన్న. స్కూల్ తెరిచారు కదా అని పెట్టి సర్దుకుంటున్నారు. చూడు, ఒక మాట చెప్తా, నువ్వు చదువుకుంటావు, ఆ చదువుతో పైకి వచ్చి బాగుపడతాననుకుంటావు. మొదట ఉన్న చదువుకు చురుకు ఎందుకు మందగించింది అంచేత ప్రస్తుతం ఈ ఏడు మాని మరొకప్పుడు చదువుకోవాలని వాంఛ బలీయమైన మళ్ళీ ప్రారంభించవచ్చు. నేను వద్దను, ఈ ఏటికి మట్టుకు మానేసేయి. అలా అని గాడిదలా తిరగమని నా ఉద్దేశం కాదు. ఈ సంవత్సరం సంస్కృతం రెండు ముక్కలు ఎలాగో నేర్చుకో, తెలుగు కూడా బాగా చదువుకో, ఆ తర్వాత సంగతి చూద్దాం. ఈవేళ నువ్వు బిఏ పాస్ అయి ఈ మాస్టరీ చేస్తేనే కానీ గడవదన్న బాధ లేదు కదా. ఓపిక ఉన్నప్పుడు ఓ మాట పొలం కేసి వస్తువు నాకు కొంచెం సహాయకంగా ఉండి ఆ పని చూసుకుంటూ ఉండొచ్చన్నాడు నా ఊహ గ్రహించినట్టుగా నేను కొంచెంసేపు తటపటాయిస్తూ ఏ మాట చెప్పలేక ఏ నిర్ణయానికి రాలేక సందేహిస్తుంటే ఒక్క మాటలా పొలంకిలోకి వెళ్ళి ఈవేళ కుప్ప నూర్పిద్దామనుకుంటున్నాను, మన దూడలు కాక మరో లంకె రెండు లంకెలతో చూడమని చెప్పాను వెంకటితోటి, వాడేం చేస్తున్నాడు చూసిరా అన్నాడు మన. నేను ఆలోచించాల్సిన అవసరం లేకుండా నా కార్యక్రమం నిర్ణయమైపోయిందని తెలుసుకొని మాట్లాడకుండా పొలం వెళ్ళా. అలా 2-3 నెలలు కొంచెం మందంగా ప్రశాంతంగా గడిచింది. నాకేం తోచక ఉబుసుపోక మధ్య మధ్య కొంచెం చిరాగ్గా ఉంటుంది. అక్కడికి సాయం వేళ నర్సాపురం ఉడాయిస్తూనే ఉండేవాణ్ణి కాసేపు. ఏదీ లేకపోతే మా పూర్వపు స్నేహితులతో కాసేపు గప్పాలు కొని తిరిగి ఎంతసేపు గోదావరి గట్టున కూర్చొని దీపాలు పెట్టగానే ఇంటికి చేరా. కానీ అలా అట్టే రోజులు గడవకుండానే నరసాపురంలో పాలకొల్లులో కూడా రోజు రోజుకు సభలు ఉపన్యాసాలు ఎక్కువై నా పూర్వ మిత్రులు కొందరు పెద్దలు ఒక రోజున పొద్దున్నే మొగల్తూరులో మా ఇంటికి చక్కా వచ్చి, నా అదృష్టం బాగుంటే నాన్న ఇంట్లో లేడు ఆ సమయానికి. ఆ వచ్చినారులు వారిలో ఒక పెద్ద వయస్కుడు ప్లీడర్ గారు, మీ ఏం పార్వతీశం కులాసాగా ఉన్నావా, బొత్తిగా కనపడటం మానేశావేమిటయ్యా, ఉద్యోగం విరమించుకున్న ఉద్యోగిలాగాను కొత్తగా సన్యాసం తీసుకున్న గృహస్థులాగాను మాకందరికీ దూరమై ప్రజా జీవితానికి దూరమైతే ఎలాగోయ్? నీబోటి యువకులు ఉత్సాహవంతులు చేయాల్సిన పని బోలెడుంది. మీలాంటి భావి పౌరులంతా ఒక చోట చేరి మీ శక్తి సామర్థ్యాలు కూడగట్టుకొని కార్యరంగంలోకి రావాల్సిన తరుణం రానే వచ్చింది. పరిస్థితులు మాకెంతో అనుకూలంగా ఉన్నాయి. మనకు స్వరాజ్య సంచలనం బెంగాల్లో ఉవ్వెత్తుగా లేచి దేశం మీద పడుతోంది. బిపిన్ చంద్రపాల్ వంటి మహానాయకులంతా మన సహాయాన్ని అర్థించటానికి మన దగ్గరికి రాబోతున్నారు. ఇక్కడ మన పెద్దలంతా బూడే నారాయణరావు మొదలైన వాళ్ళంతా వాళ్ళకి ఉచిత రీతిని సత్కరించడానికి తగిన వాతావరణం కల్పించటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఊరూరా ప్రయాణ ప్రచారానికి సభలు ఏర్పాటు చేస్తున్నారు. అందుకని నీ బోటి వాళ్ళ సహాయం ఉంటేనే కానీ ఈ పనులు జరగవు కదా. ఈ మహత్కార్యమంతా కబుర్లతో జరిగేది కాదు కదా. ఇదంతా మీ భవిష్యత్తును తీర్చిదిద్దటానికి, మీ జీవితాలు సుఖమయం చెయ్యటానికి కానీ మా కోసం కాదు కదా నాయన. మా రోజులు అయిపోయొచ్చాయి, ఇక వచ్చేవి మీ రోజులు. మీకోసం, మీ సుఖం కోసం, దేశ సౌభాగ్యం కోసం మీరు నలుగురు కలిస్తే మీ వెనక ఉండి మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని మా అందరి కుతూహలంగా ఉంది. నారాయణరావు లాంటి వాళ్ళు నాయకులందరూ నీ పేరు ఎలా తెలిసిందో తెలిసింది. వాళ్ళు ప్రత్యేకించి నిన్ను బతిమాలి ఈ సహాయం, నీ నాయకత్వాన్ని ఒక స్వచ్ఛంద సేవాదళం అధమ 100 మందితోనైనా నా వెంటనే ఏర్పాటు చెయ్యమని, వాళ్ళందరినీ నీ చేత ఒక నెల రోజులు శిక్షణ ఇప్పించమని మాకు వర్తమానం చేశారు. ఇంకా నువ్వు ఏదో వంక కల్పించుకొని తప్పుకు తిరగటానికి వీల్లేదు. నీకోసమని ఇక్కడ పనిగట్టుకు వచ్చానంటే ఇది ఎంత తొందర పనో ఊహించు. సాయంకాలం 4 గంటలకు నరసాపురం వస్తే మనం కలుసుకొని మన కార్యం ఎలా నిర్వహించాలో ఆలోచించి దాని తగిన ఏర్పాటు చేసుకుని వస్తామింకా. నేను ఇంకా 2-3 రోజుల్లో వెళ్ళాలి అని లేచాడు ఆయన. ఆయన వచ్చిన 5-6 లేచారు. నాకు ఏమనాలో, ఏం చెప్పాలో, అంగీకారం తెలపాలో అక్కర్లేదో కూడా తోచదు. నేను అమాంతం పెరిగిపోతున్నట్లుగా, గాలిలో తేలిపోతున్నట్టు అని వారితో పాటు నేను నుంచని మౌనంగా ఒక నమస్కారం చేసి ఊరు. వారు మందహాసంతో నా భుజం మీద చెయ్యేసి వీధి గుమ్మం దాకా తీసుకువెళ్ళి, సాయంత్రం సరిగ్గా 4 గంటలకి రావాలి సుమా, ఆలస్యం కావటానికి వీల్లేదు. మనం మొట్టమొదట నేర్చుకోవాల్సింది అనుకున్న వేళ ఒక్క క్షణం కూడా తేడా లేకుండా కళ్యాణ ముహూర్తంలా అనుకొని ప్రతి కార్యం ప్రారంభించాలి అని బండెక్కారు. నేను సుమారు 5 నిమిషాల సేపు పరధ్యానంగా నిశ్చలంగా ఏ ఆలోచన కూడా లేకుండా అలా వెళుతూ కనుమరుగవుతున్న జట్కా బండిని చూస్తూ నిలబడిపోయా. లోపల నుంచి అమ్మ అమ్మ కేక వినపడేసరికి తెలివి తెచ్చుకొని ఆకాశంలోంచి మళ్ళీ మా ఇంట్లోకొచ్చా. తర్వాత 3 రోజులు వరసగా సాయం సమయంలో నర్సాపురం వెళ్ళి ప్లీడర్ రమణారావు గారిని కలుసుకుంటూనే ఉండేవాడు. ప్రతిరోజు నే వెళ్ళే వేళకు 10-15 పెద్దలు పిన్నలు వాళ్ళ దగ్గర కూర్చొని వాడు చెప్పే విషయాలు చేసే ప్రబోధాలు చాలా శ్రద్ధగా వినేవాడు. నేను వెళ్ళి కూర్చొని వాడు చెప్పేవి వింటుంటే నా మనసు గాలిలో తేలిపోయి ఆకాశమంతా వ్యాపించినట్టు అనిపించేది. కొన్ని మాటలు గిలిగింతలు పెట్టేవి, మరికొన్ని కథలు చెప్పి నవ్వించేవాడు. చాలా పెద్దలు అనుకునే వ్యక్తులను అవహేళన చేసేవాడు. ఆయన చెప్పే వివిధ విషయాలు గురించి వింటుంటే ఇంత విజ్ఞానం సంపాదించడానికి ఒక జీవితకాలం పట్టాల్సి ఉంది, కొద్ది సంవత్సరాలు ఎలా సంపాదించాడా అనుకొని ఆశ్చర్యపడుతూ ఉండేవాడు. ఆయన ఎంతసేపు చారిత్రక విశేషాలు, దేశభక్తి ప్రబోధాలు ఎక్కువగా చెప్పేవాడు. మన సంస్కృతి మరువకూడదనేవాడు. వేషభాషల్లో పాశ్చాత్యలను గుడ్డిగా అనుకరించరాదనేవాడు. దేశ సౌభాగ్యానికి మూలం విదేశీ వస్తు బహిష్కరణ, స్వదేశీ వస్తువు మీద ఆదరణ, అభిమానం, ఆచరణ పెరగాలని ఎంతో ఉద్రేకంతో చెబుతూ ఉండేవారు. ఒకరోజు నన్ను మరో 10 మంది నా వయస్సు కుర్రవాళ్లను కూర్చోపెట్టి ఒక సేనాదళం ఏర్పాటు చెయ్యాలని, దీనిలో జీతభత్యాలు ఉండవని, బలవంతం ఏమీ ఉండదని, ఇష్టమైన వాడు దేశసేవ చెయ్యాలని దృఢ సంకల్పం కలవాళ్ళు, కార్యదీక్ష పూనిక ఉన్నవాళ్ళు స్వేచ్ఛగా వచ్చి మన దళంలో చేరి పనిచెయ్యాలని ఉన్నారు. ఆయన చెప్పిన ఉపన్యాసం భారత మాత ఏ విధంగా సంకెళ్లతో బంధింపబడిందో విషయాన్ని తెలియజేస్తూ బాపు గారు అద్భుతమైన బొమ్మ గీశారు. భారతమాత దుఃఖిస్తోంది, సంకెళ్ళు వేసి పరాయి పాలనలో ఉన్నట్టు. ఆ పెద్ద ఆయన చెప్పిన ఉపన్యాసం కింద ఉన్న పార్వతీశం.
స్వరాజ్య సౌధానికి మీరు మొదటి మెట్టు కట్టిన వాళ్ళు అవుతారబ్బాయి. మీరు కష్టపడాల్సిన పని అదే ఆటే ఉండదు. తరచుగా ఈ ఊళ్ళో దగ్గర గ్రామాల్లో సభలు సాగించే ఏర్పాటు చేస్తూ అవి జయప్రదంగా జరిగేట్టు చూసే బాధ్యత మీ మొదటి పని. ఈ సభలకు ఎవరెవరిని పిలవాలో, ఎవరి చేత ఉపన్యాసాలు ఇప్పించాలో అదంతా నే చూసుకుంటా. మీరు నాతో ఉన్నారంటే నాకు కొండంత బలం. మనము ఆహ్వానించే పెద్దల ఉపన్యాసాలు మీరు శ్రద్ధగా వింటుంటే మీకు బోలెడంత దేశాభిమానం, కొంత విజ్ఞానం కలుగుతుంది. తరువాత అక్కడక్కడ వీధి బడులు రాత్రి వేళ కానీ పగలు కానీ ఏర్పాటు చేసి చదువుకోవాలని ఉత్సాహం, కుతూహలం కలవాళ్ళకి, పెద్దలకు పిల్లలకు మీరు ఉచితంగా చదువులు చెప్పాలి. దానికయ్యే ఖర్చంతా నేను అందించే ఏర్పాటు చేస్తా. రేపు మనం బయలుదేరి 10 ఊళ్ళు తిరిగి మరికొంతమంది యువకులను మన దళంలోకి చేరుద్దాం. రేపు బందర్ నుంచి బోడే నారాయణరావు గారు వస్తారు, ఇక్కడ ఉపన్యాసం ఇస్తారు. అంచేత మీరంతా రేపు మధ్యాహ్నం భోజనం చేసి పెందరాడి ఇక్కడికి వస్తే సభకు కావాల్సిన ఏర్పాటన్నీ చూసుకుందాం. వెళ్ళండి, దూరం వెళ్ళాలి కాబోలని మాకు సెలవిచ్చి మర్నాడు మధ్యాహ్నానికల్లా మేము 15 మంది ప్లీడర్ గారింటికి వెళ్ళాం. కొన్ని ఆహ్వాన పత్రికలు నలుగురైదుగురు చేతికిచ్చి ఊళ్ళో పంచి పెట్టమని పంపారు. మిగతా వాళ్లను సభకు జరిగే చోటికి కొన్ని కుర్చీలు బల్లలు చేరవేయించమని, కొన్ని చాపలు కూడా తెమ్మని, మాకు నలుగురు కూలీలను అప్పచెప్పి ఏర్పాట్లన్నీ చోకత్తగా చూడమని పంపారు. మేము సాయంకాలం 4 గంటలు అయ్యేసరికి సభ జరిగే చోట 4 బిందెల నీళ్లు చల్లించి కుర్చీలు వాటి వెనక బల్లలు ఒక పక్క, రెండవ పక్క 2 పెద్ద బరకాలు పరిచి చాపలు వేయించారు. వేదికకు 10 బల్లలు దగ్గర దూరంగా ఏర్పాటు చేసి దానిపైన ప్లీడర్ గారు చెప్పినట్టు 5-6 కుర్చీలు, ఒక మేజా బల్ల, 2 గ్యాస్ లైట్లు తీసుకొచ్చి పెట్టారు. 5 గంటల నుంచి జనం వచ్చారు. రమణారావు గారు ఏర్పాట్లన్నీ చూసి చాలా సంతోషి, పార్వతీశం బాగుందోయ్, నాకు తెలుసు నువ్వెలా చెయ్యగలవు, అందుకు నిన్ను చూడగానే నీ సామర్థ్యం ఊహించి ఈ దళానికి నువ్వే ప్రథముడుగా లీడర్గా ఉండాలని కోరా. నా ఊహ సరైందని ఇప్పుడు రుజువైంది. భవిష్యత్తులో నువ్వేదో పెద్ద నాయకుడవయ్యే లక్షణాలన్నీ నీలో కనపడుతున్నాయి. పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించు కాక అని నా 2 భుజాల మీద చేతులేసి ఒక్క మాట ఊపి సమ్మోహనాస్త్రం లాంటి ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయారు. ఇక నేను ఆనందం పట్టలేక బెలూన్లాగా ఉబ్బిపోయి పరవశుండై చేష్టనుడికి అలాగే నిలబడి, ఆయన అలా అన్నారేమిటి, ఆయన నాలో ఏం చూసి ఇలా అన్నారు, ఆయన ఊరికే నన్ను పంపు కొట్టాడా, లేక ఆయనకు ఏదన్నా దివ్య దృష్టి ఉండి నా భవిష్యత్తు చూడగలిగారా అనుకుంటూ కొన్ని క్షణాలు అక్కడే ఉండి నిలబడి ఉంటే జనం రావటం, రద్దీ ఎక్కువ కావటంతో వాళ్ళ మాటల శబ్దం విని తెలివి తెచ్చుకొని నేనక్కడి నుంచి కదిలాను. ఇంతలో బందర్ నుండి వస్తారనుకున్న నారాయణరావు పంతులు గారు 50-60 మంది అనుచరులతో రాని వచ్చారు. రమణారావు గారు మరికొందరు పెద్దలు మరికొంతమందిని వేదిక మీద కూర్చోబెట్టి వాళ్ళకి సభాపతిగా ఎన్నికైన మరొకరికి ప్రజల కరతాళ ధ్వనుల మధ్య పూలదండలు వేశారు. అందరూ అక్కడ కూర్చోగానే సభలో సందడి కొంత సద్దుమణిగిన తర్వాత రమణారావు గారు వేదిక మీదకెక్కి ఉపన్యాసకులను వచ్చిన వాళ్ళందరినీ పరిచయం చేసి సభ ప్రారంభమవుతుందని అందరూ నిశ్శబ్దంగా శ్రద్ధగా పంతులు గారి ఉపన్యాసం విని వారు చేసే బోధలు తలకెక్కించుకొని ఆ ప్రకారం మనం నడుచుకోగలిగితే దేశానికి బాగా ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పి వేదిక మించి కిందికి దిగారు. వేద పఠనంతో సభ ప్రారంభమైంది. నారాయణరావు గారు దిక్కులు పిక్కటిల్లేట్లు ఊరంతా కూడా వినపడేట్లు గంభీర ఉపన్యాసం 2 గంటలకు పైగా చేశారు. సభికులంతా మూర్ఛపోయినట్టు చీమ చిటుక్కుమన్నా వినపడేంత నిశ్శబ్దంతో ఉపన్యాసం విని సముద్ర ఘోషంత చప్పుడుతో కరతాళ ధ్వనులు చేశారు. నాటితో సభ ముగిసింది. ఇక నేనేం చేస్తున్నానో నాకు తెలియదు.
No.
మళ్ళీ మొదలైంది. 10 మంది కుర్రాళ్ళం కూలీలతో కేకేసి ఈ బల్లలను కుర్చీలు సామాను వగైరా ఎవరి వాళ్ళకు అప్పయ్య సుమారు 9 గంటలకు ఇంటికి నేను ఎలా వెళ్ళానో, బండి మీదనో నడిచో కళ్ళు తెరిచో మూసుకనో నిద్రలో నడుస్తున్నట్టు గాలిలో తేలినట్టు యోగులు ఆకాశంలో ఎగిరినట్టు ఇంటికి వచ్చి నేనేమయ్యానా, ఎందుకు రాలేదా అనుకుంటూ అమ్మా నాన్న నా కోసం కనిపెట్టు కూర్చున్నారు. నన్ను చూడగానే ఎంతో సంతోషంతో, ఎరా నాయన ఇంత ఆలస్యమైందేమిట్రా అన్నదమ్మ. మా నాన్న ఏం మాట్లాడ, నేను నరసాపురంలో జరిగిన సభ సంగతి అక్కడ ఉపన్యాస సారాంశము చెప్పా. మా నాన్న ఆ ఊ అనే నా అనకుండా అన్నీ విని లేచి పెళ్ళి పడుకున్నా. నేను భోజనానికి వెళ్ళా. ఇంత పొద్దుపోయేదాకా సభలు ఇవన్నీ ఎందుకు నాయన, ఇంటి పట్టణ ఉండి నువ్వేదో చదువుకోవడము, పొలం పని చూసుకోవడము, మీ నాన్నకు సాయం చెయ్యటము చెయ్యాలి కానీ అన్నది అమ్మ. నేను భోంచేస్తాను. అవి మా నాన్న అభిప్రాయాలయ్యుంటాయని నేను ఊహించుకొని త్వరగా భోజనం ముగి మాట్లాడకుండా వెళ్ళి పడుకున్నా. ఆనాటి విశేషాలన్నీ తలచుకుంటూ ప్రతిదీ జ్ఞాపకం చేసుకుంటూ ఆలోచిస్తూ మెలకువో నిద్రో స్వప్నమో తెలియకుండానే తెల్లవారింది. తెల్లవారిన తర్వాత ఏం జరిగిందో రేపు.